నెల్లూరు జిల్లా కందుకూరులో రోడ్డు భద్రతా మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కందుకూరు పోలీసులతో పాటు టీఆర్ఆర్ కళాశాల విద్యార్థులు సైతం వాలంటీర్లుగా పాల్గొన్నారు. కందుకూరు పట్టణంలోని సిఐ కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ షేక్ సెహనాజ్ బేగం మాట్లాడుతూ యువకుల మద్యం సేవించి వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి కావద్దని అన్నారు. కందుకూరు సిఐ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ట్రాఫిక్ నియమ నిబంధనలను ప్రతి ఒక్కరూ పాటించాలని అన్నారు. ప్రమాదరహితంగా వాహనాలు నడిపి సురక్షితంగా గమ్యస్థానాలకి చేరుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులమ్మా. ఈ రోజుల్లో సెల్ ఫోన్లు మాట్లాడుతూ మద్యపానం కంటే కూడా అతి ప్రమాదకరమైనటువంటిది ఏంటంటే మహమ్మారి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఎలా వెళ్తున్నారంటే, ఎవరు ఎంత హారన్ కొట్టినా అసలు పక్కకు చూపులు చూడకుండా ఎటు వెళ్తున్నామా ఏమా అని తెలియకుండా ఏమైనా నెమ్మదిగా ఏమన్నా వెళ్తున్నారంటే వెళ్ళట్లేదు, చాలా ఫాస్ట్ గా వెళ్తూ ఉన్నారు. ఇలా వెళ్ళడం మూలాన మీరు స్లోగా వచ్చేటటువంటి వాళ్ళని కూడా కొట్టేస్తున్నారు. దానివల్ల మీకు నష్టం జరగడమే కాకుండా ఎదుటి వాళ్ళ ప్రాణాలను కూడా పోగొట్టుకోవడం. ఒక బిడ్డ పోతే తల్లికి, ఒక తండ్రి పోతే ఒక కుటుంబం, ఒక కుటుంబం పోతే ఒక వ్యవస్థ. ఈ రకంగా అందరూ కూడా ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరగడం మూలాన ఎంతో నష్టం జరుగుతుంది. మరి ఈ నష్టాన్ని నివారించాలంటే విద్యార్థులుగా మన కర్తవ్యం ఏంటంటే మనమే ముందు ఫోన్ వచ్చినప్పుడు ఆపుకొని పక్కన నిలబడి మాట్లాడడం కానీ, లేకపోతే స్లోగా టర్న్స్ లో అంత వేగంగా వెళ్ళకపోతే ఏమవుతుంది, కొంతమంది వెళ్తూ ఉంటారు పక్కన ఏదో ఒక బీభత్సం జరిగిందా అన్న టైప్ లో. ఆ రకంగా కాకుండా జాగ్రత్తగా వెళ్తూ జీబ్రా లైన్స్ ఉంటారు, ట్రాఫిక్ రూల్స్ అసలు ఫాలో అవరు, ఎటు పడితే అటు పోతూ ఉంటారు. ఎంతన్నా హారన్ కొట్టుకోండి వినిపించదు, ఎందుకు చెవుల్లో మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఉంటారనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా వదిలేసి మీరందరూ కూడా విని మీ పెద్దవాళ్లకు మీ స్కూల్లో ఇప్పుడు జరిగినటువంటి ఈ సమావేశం యొక్క చర్చ, ఇలా మనం అందరూ వస్తూ ఉంటే అందరూ కూడా ఏం జరుగుతుంది అని మన వైపు ఒక దృష్టి వేశారు, మన వైపు చూశారు. ఓహో, రోడ్డు భద్రత గురించి జరుగుతున్నారు. మరి రహదారిలో నడుస్తూ ఉన్నప్పుడు మనందరం కూడా భద్రంగా ఉండాలి.
ఈరోజు కందుకూరు పట్టణంలో ఈ జాతీయ భద్రతా రహదారుల మాసోత్సవంలో సందర్భంలో భాగంలో కందుకూరు పట్టణంలో టిఆర్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్, అలాగే ZP high school boys and girls students అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనటం జరిగింది. ప్రతి సంవత్సరం మనకి ఇదే విధముగా ఒక నెల రోజులు భద్రతా చర్యల్లో భాగంగా ఈ వారోత్సవాలని జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ భద్రతా వారోత్సవాలు అనేవి పోలీస్ శాఖ, అలాగే RTOs, road transport organisations, R&B ఇట్లా అన్ని శాఖల ఆధ్వర్యంలో ఈ వారోత్సవాలు అనేది చేయటం జరుగుతుంది. ముఖ్యంగా వీటిని చేయటం ప్రథమ కర్తవ్యం ఏంటంటే, మనకి డెత్ రేట్లో ఎక్కువగా చనిపోయిన వాళ్ళు 60-70% డెత్స్ అనేవి ఈ రోడ్డు ప్రమాదాల వల్ల మనకి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, మీరు అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఈ ప్రమాదాలని జరగటానికి అసలు కారణాలు అనేది రకరకాలుగా ఉన్నాయి. వాటిలో ఏంటంటే మనకి ప్రమాదాలు మెయిన్ జరగటానికి కారణం మానవ తప్పిదాలు, మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అన్నమాట. అంటే మానవ తప్పిదాల వల్ల జరుగుతాయి. రెండోది రహదారులు సరిగా లేక వాటి వల్ల కూడా మనకి ఈ ప్రమాదాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి నుంచి మనం బయటపడాలి. ఈ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్, చైతన్యం అనేది రావాలి. దానిలో భాగంగానే మనం ఈ వారోత్సవాల్లో ఈ నెల రోజుల్లో ఒక్కొక్క ఈవెంట్, ఒకరోజు ర్యాలీ చేయటం, ఒకరోజు హెల్మెట్ పైన, అలాగే మా వాళ్ళు పోలీస్ శాఖ తరఫున కూడా ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటము, వివిధ రకాల డిపార్ట్మెంట్స్తో లైసెన్స్ పెట్టుకుని వాళ్ళతో కూడా మీటింగులు కండక్ట్ చేయటము, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కండక్ట్ చేయటము, స్పెషల్ డ్రైవ్లు కండక్ట్ చేయటము, వీటన్నిటిని ప్రతి రోజు కూడా పోలీసు శాఖ ఆధ్వర్యంలో చేస్తూనే ఉన్నాము. అలాగే ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా గమనిస్తూ ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి మీలో చైతన్యం తెలుసుకుని ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి జరగకోకుండా ప్రతి ఒక్కరి బాధ్యత అనేది ఉంది. మనం చేసే తప్పిదాల వల్ల ఎదుటి వ్యక్తి ప్రమాదాన్ని పడి వాళ్ళ కుటుంబంలో ఒక పెద్ద చనిపోతే ఆ ఫ్యామిలీ ఎంత లాస్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అనవసరంగా డ్రింక్ చేసి వాహనాలు నడపటం కానీ, హెల్మెట్ లేకుండా వాహనాలు నడపటం కానీ, అతివేగంగా వాహనాలు నడపటం కానీ, అలాగే మైనర్ డ్రైవింగ్స్ కూడా పిల్లలు చేయకుండా ఉంటే మనం ఈ ప్రమాదాల నుంచి చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రమాదాలు కూడా తక్కువగా జరగటానికి అవకాశం ఉంటుంది.